ప్రైజ్ the lord ప్రియులారా, ప్రభు మాట్లాడుతుండగా విందాము. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయంలో మనకు ఒక మంచి బ్యూటిఫుల్ స్టోరీ ఉంటుంది. అబ్రహాము తన దాసుణ్ణి ఇస్సాకుకు భార్యగా తీసుకొని రమ్మని పంపడం జరుగుతుంది. అయితే ఇది ఒక ఉపమానం మనకు, ఓకేనా? ఉపమానం అంటే పారబుల్. అంటే ఆ కథ ఎలా ఉంటుందంటే, అబ్రహామును మనము యెహోవా గాడ్ అంటే తండ్రి అని మనం అనుకుంటే, ఇస్సాకు యేసు ప్రభు అంటే పెళ్లి కుమారుడు. తర్వాత ఆ దాసుడు ఎవరంటే పరిశుద్ధాత్మ. ఆ దాసుడు ఎవరిని తెచ్చుకోవడానికి వెళ్ళాడు? వధువు అంటే పెళ్లి కుమార్తెను, ఇస్సాకు భార్యను తీసుకురావడానికి ఆ దేశానికి వెళ్తాడు. తర్వాత ఆయన ఎలా వెళ్తాడు? వట్టి చేతులతో వెళ్తాడా? కాదు. క్యామెల్స్, క్యామెల్స్ అంటే ఒంటెలను తీసుకొని పోతాడు. పది ఒంటెల దాకా ఆయన తీసుకొని వెళ్ళినట్టు మనం చూడగలము. అందులో ఒంటె అసలు చిన్న సామాను మోయదు, చాలా ఎక్కువ ఒక రూమ్ సామాను పట్టేటంత బరువు అది మోస్తుంది. సో అలా అది వెళ్ళినప్పుడు ఆయన ఆ వధువుకు, ఎప్పుడైతే ఆ వధువు నేను నీ నీకు నీళ్లు పోస్తాను, నీ ఒంటెలకు కూడా నీళ్లు పోస్తాను అన్నప్పుడు ఆయన ఈమెనే నాకు కావలసిన మహిళ అని, మా ఇస్సాకుకు భార్య అని చెప్పి ఆయన గుర్తుపట్టి ఆమె వెంబడి ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమెకు అడుగుతారు ఆమెను, నువ్వు వెళ్తావా, నువ్వు వివాహం చేసుకుంటావా ఇస్సాకును అన్నప్పుడు, ఎప్పుడైతే ఆమె ఓకే అని చెప్తుందో అప్పుడు ఆయన ఆమెకు గిఫ్ట్ ఇస్తాడు. ఆమెకు ముక్కెర ఇస్తాడు, గాజులు ఇస్తాడు, అన్ని బంగారు ఆభరణాలు ఆమెకు తీసి ఇస్తాడు కదా. ఎంత మంచి అసలు అది ఎక్సైటింగ్ స్టోరీ. అయితే ఈ పరిశుద్ధాత్మ మనకు కూడా వరాలను ఇస్తాడు, ఇచ్చి వధువు సంఘంగా మనల్ని సిద్ధపరుస్తాడు. చూడండి, ఒకవేళ ఇస్సాకు భార్య కాకముందు ఆమె నాకు వద్దు, ఇవి గిఫ్ట్స్ వద్దు అంటే ఆమె పెళ్ళికి సిద్ధపడినట్ట? సిద్ధపడనట్టే కదా, ఆమెకి వివాహం ఇష్టం లేనట్టే. సో ఇప్పుడు కూడా మన సంఘం అలాగే ఉంది. ప్రభు ఇచ్చే హోలీ స్పిరిట్ని ఇష్టపడటం లేదు, ప్రభు ఇచ్చే గిఫ్ట్స్ ఇష్టపడటం లేదు. కానీ మళ్ళీ నిద్రపోతున్న సంఘంగా ఉంటూ, అది పెళ్ళికి సిద్ధపడని వధువుగా ఉంటూ దేవుణ్ణి మళ్ళా ప్రేమిస్తున్నామని వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటున్నారు. కాబట్టి ప్రియులారా, మనకు సమయం ఉండగానే, ప్రభువు మనకు సమయం ఇస్తుండగానే, ఆయన దొరుకు కాలం మందు ఆయన వెతుకుడు, ఆయన సమీపంగా ఉండగానే ఆయన వేడుకొనుడు అని ఆయన చెప్తున్నప్పుడే మనము పరిశుద్ధాత్మను పొందుకొని వరాలను కలిగి ప్రభు కొరకు ఎదురు చూసే సంఘంగా ఉందుముగాక. ఆమెన్.